మహబూబాబాద్ మండలంలో చెక్కుల పంపిణీ కార్యక్రమానికి చాలామంది వచ్చారు. ఇక్కడ ఎంఆర్ఓ గారు 34 మంది లబ్ధిదారులు కేవలం మహబూబాబాద్ మండలంలోనే ఉన్నారు. 34 మందికి 34 లక్షల రూపాయల చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు మా క్యాంప్ ఆఫీస్లో చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా ఎవరెవరికి ఇంకా ఇవ్వలేదు, పెండింగ్ ఉన్న వాటిని కూడా మేము అవన్నింటిని వెలికి తీసి వాళ్ళకి లబ్ధి జరిగే విధంగా మేము చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి మన ఎంఆర్ఓ గారికి తెలియజేయడం జరిగింది. ఏవి పెండింగ్లో ఉండకూడదు, దయచేసి. నిజంగా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి న్యాయం జరిగే విధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాడిని గుర్తించాలి. చెక్కుల పంపిణీ కార్యక్రమంలో కొంచెం ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. ఎందుకంటే గత పాలకులు కేవలం అధికార టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకే చెక్కుల పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు ఉదాహరణకి మా ముడుపుగల్ గ్రామంలో వెంకన్న గారు వారు అప్లై చేశారు. ఈ రోజు వరకు కేవలం ఆయన కాంగ్రెస్ కార్యకర్త, నా తోటున్నాడని చెప్పేసి ఆయన కళ్యాణ లక్ష్మిని ఆపడం జరిగింది. ఇదే విధంగా నేను గౌరవ ఎంఆర్ఓ గారికి ఒకటే చెప్తా ఉన్నా, దయచేసి ఏవేవి పెండింగ్లు ఉన్నాయో ఆ పెండింగ్ లిస్టు నా వద్దకు తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నా. పోయినసారి ఈ విషయంలో కొంచెం హడావుడి ఉండింది. నేను మాట్లాడుతున్న టైంలో మిగతా కార్యకర్తలు వచ్చి దాన్ని కొంచెం ఆ సబ్జెక్ట్ మైపరిచేలా చేశారు. నేను ఎంఆర్ఓ గారికి ఒకటే కోరుతా ఉన్నా, ఎంతమంది అప్లై చేసిండ్రు, ఎన్ని పెండింగ్లు ఎక్కడున్నాయి, దయచేసి ఆ స్టేటస్ నాకు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా ఈ చెక్కులు ఎవరెవరికైతే వచ్చాయో అక్కడ ఉన్నటువంటి గౌరవ మన ఎంఆర్ఓ గారు విలేజ్ ఎంఆర్ఓల కనుక లిస్ట్ ఇచ్చి అక్కడ ఎవరికైతే చెక్కులు వచ్చినాయో, కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చినాయో వాళ్ళందరూ అక్కడ స్థానికంగా ఉండే నాయకులకు కానీ వాళ్ళకి తెలుస్తుంది. ఇంకా ఇక్కడ 10 మందికి మనం చేస్తున్నటువంటి బృహత్తరమైన కార్యక్రమం 10 మందికి తెలియజేసేలా ఉంటుందని చెప్పేసి ఈ రెండింటినీ మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతూ, నాకు దయచేసి మనం ఇప్పటి వరకు ఎన్ని కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎక్కడ ఆగింది, ఎందుకు ఆగింది, ఈ విషయాలు దయచేసి నాకు సంక్రాంతి వెళ్ళిన తర్వాత 16వ తారీఖు నాడు వచ్చి నాకు మొత్తం అవన్నీ వివరాల్సిందిగా కోరుతూ, అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఒకటే చెప్పడం జరిగింది, ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ఏదున్నా చివరి వరుసలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాడిని గుర్తించి పార్టీలకు అతీతంగా ఇచ్చే బాధ్యతను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని పదే పదే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా అదే చెప్పడం జరిగింది. మేము కూడా దృష్టిలో పెట్టుకుంటాం. ఇప్పుడు జరిగినటువంటి లోపాలు మీరు సవరించి కళ్యాణ లక్ష్మి ఎక్కడెక్కడ ఆగిందో దయచేసి మీరు వాటిని కొంచెం రివ్యూ చేసి ఆగినని కొంచెం వెలికి తీసి మా కాంగ్రెస్ కార్యకర్తలకు న్యాయం, కాంగ్రెస్ కార్యకర్తలను కాదు, ప్రతి ఒక్క పేదోడికి న్యాయం జరిగే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. అలాగే మన మున్సిపల్ ఫ్లోర్ లీడర్ వెన్న